నమస్తే, welcome to Journalist Page. Friends, ఇప్పుడు నేను ఒక భయంకరమైన ఊరు, భయంకరమైన అంటే ఇక్కడ పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. ప్రపంచానికి దూరంగా విసిరేసినట్టు కనీసం సెల్ ఫోన్ సిగ్నల్స్ లేని, ఈ రోజుల్లో సెల్ ఫోన్ సిగ్నల్ లేని ఊరు ఏదన్నా ఉంటుందా అంటే ఇగో ఈ ఊరు ఉంటుంది. ఈ ఊరు పేరు లింగాల. ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని లింగాల గ్రామం ఇది. ఇది చుట్టూ కొండలు, మీరు చూస్తారు కదా, చుట్టూ కొండలు, చుట్టూ కొండలు, మధ్యలో ఈ విలేజ్. అంటే ఒక రెండు మూడు గూడాలు కలిపి లింగాల అనే విలేజ్. ఈ గ్రామానికి రాకపోకలు అనేవి ఈ మధ్యనే కొంచెము రోడ్లు వేయడం వల్ల కొంచెము నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు రోడ్లు మాత్రమే అక్కడక్కడ వేసిర్రు, అంతకు మించి ఇక్కడ సౌకర్యాలు అనేవి చాలా దారుణం. కరెంట్ అయితే ఉంది, కానీ ఇక్కడ సెల్ ఫోన్ సిగ్నల్ లేదు. ఏదైనా ఎమర్జెన్సీ అయితే ఇక్కడ అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. అసలు అంబులెన్స్ రావాలంటే ఫోన్ చేయాలి, ఫోన్ చేయాలంటే సిగ్నల్ ఉండాలి. అక్కడ కనిపిస్తుంది కదా టవరు, అగో ఆ టవరు, ఆ టవర్ BSNL tower అట. అది వేసి 2 సంవత్సరాలు అవుతుంది. అంటే 2023 డిసెంబర్ ఎలక్షన్లో ముందు వేసిన టవర్ అది. ఇంతవరకు అది స్టార్ట్ చేయలేదు. ఇక పక్కనే గట్టు పోతే దుబ్బగూడెం, మామిడిగూడెం అనే విలేజ్ వస్తుంది. అక్కడ ఒక టవర్ ఉంది, అది స్టార్ట్ చేసిర్రు కానీ కొంచెం కొంచెమే వస్తుందంట. అక్కడికి పోయిన తర్వాత ఏదో ఇల్లు మీదనో లేకపోతే టవర్ ఎక్కువ ఫోన్లు చేస్తే ఫోన్ పోవడం రావడానికే ఆ టవర్ పనిచేస్తుంది. ఇగో ఇక్కడ ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. ఇక ఇంకొకటి హైలైట్ విషయం ఏంటంటే ఇక్కడ సిగ్నల్ లేవు, సౌకర్యాలు చక్కగా ఉండదు. మండల ఆఫీస్ పోవాలంటే కూడా కనీసం ఒక 50-60 కిలోమీటర్లు పోవాలి ఇక్కడ. అయితే ఇక్కడ ఇంకోటి గమ్మత్తు ఉంది ఏంటంటే ఊరంతా బెల్ట్ షాపులే, ఓ ఐదారు ఉన్నాయి బెల్ట్ షాపులు ఈ ఊళ్ళే. ఇది మాత్రం బాగుంది అంటే ఎందుకంటే గవర్నమెంట్కి ఆదాయం పోవాలి కదా, గవర్నమెంట్కి ఆదాయం పోవాలి కానీ ఇక్కడ ప్రజల సౌకర్యాలు అవసరం లేదు. ఇగో ఇదేమో ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు, అటో కొరస ఇటో కొరస పడ్డది. ఈ చుట్టూ పొలాలే అంటే చిలకలే. కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఈ గూడ అంటే ఈ గూడానికి రావడానికి రోడ్డు సౌకర్యం లేదు. చుట్టూ పంటలు వేసిర్రు, కనీసం ఈ నడవడానికి మాత్రమే పర్మిషన్ ఇస్తుర్రు ఏది ఆ చిలకలోళ్ళు వీళ్ళకు. ఇగో ఇక్కడ ఈ పరిస్థితి ఉంది. ఇక హైలైట్ విషయం ఏంటంటే ఇక్కడ వ్యవసాయ పనులు వ్యవసాయం మీదనే ఆధారపడి ఉంటారు. అది కూడా వర్షం మీదనే ఆధారపడి ఇక్కడ జీవనం సాగిస్తూ ఉంటారు. అది కూడా ఒక 5-6 నెలలు మాత్రమే వ్యవసాయంలో పని ఉంటుంది. అది కూడా వర్షాలు బాగా కురిస్తేనే వాళ్ళకి ఇక్కడ పంటలు పండితేనే వాళ్ళకు బతుకు. ఇక నా చుట్టూ చూస్తుర్రు కదా, అగో అది చెరువు. ఆ చెరువు కింద కొన్ని పొలాలు ఉంటాయి. ఆ పొలాలలో ఆ పొలాలు ఎవరికి ఉంటాయి అంటే ఈ ఈ మూడు గూడాలు కలిపి కనీసం ఒక 100 ఇండ్ల, 100 కుటుంబాలకు మాత్రమే కింద పొలాలు అంటే ఆ పొలాల కింద ఈ చెరువు నీటితోనే ఆ పొలాలు పండుతాయి. మిగతా పొలాలన్నీ వర్షాధారమే, వర్షాలు కురిస్తేనే ఆ పంట, లేకపోతే ఎండుల్లా. సో ఇది పరిస్థితి. ఒక ఏడాదిలో 6 నెలలు మాత్రమే ఇక్కడ అరకొర కొంచెం పని ఉంటుంది. తర్వాత 6 నెలలు ఖాళీనే. ఏదైనా ఇంట్లో గడవని పరిస్థితి ఉంటే చాలా కుటుంబాలు ఇక్కడ నుంచి బయటి ప్రాంతాలకు వలస పోతారు. ఆడ కూలీ నాలి చేసుకుంటారు. మళ్ళీ వర్షాకాలం వచ్చే టైంకి వచ్చేస్తారు. ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి. మనం విశ్వాంతరాలు దాటి రాకెట్లు పంపిస్తున్నాం, మనం పక్క గ్రహాలకు పంపిస్తున్నాం, సూర్యుని దగ్గర గ్రహాలకు శాటిలైట్ పంపిస్తున్నాం, పక్క దేశాల పైన యుద్ధాలు చేసి గెలుస్తున్నాం. ఒక్క బాంబు కూడా మన దేశం పైన పడకుండా కూడా అంత టెక్నాలజీ సంపాదించుకున్నాం. కానీ ఈ ఊరికి వచ్చేసరికి ఇక్కడ కనీసం సెల్ ఫోన్ సిగ్నల్ కూడా లేదు. సిగ్గు సిగ్గు సిగ్గుచేటు రాజకీయ నాయకులకు. వీళ్ళ ఓట్లు కావాలి, ఎలక్షన్లు వచ్చినప్పుడు వీళ్ళ ఓట్లు కావాలి, వీళ్ళ ఓట్లతో గెలవాలి. కానీ ఇక్కడ సౌకర్యాలు మాత్రం ఉండవు. ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే ఈ లింగాల గ్రామము తెలంగాణలో నక్సలైట్లకు పుట్టినిల్లు లాంటిది. అంటే నక్సలైట్లు ఉద్భవించింది ఇక్కడ అంటే ఈ ఊర్ల నుంచి ఉద్భవించలేదు, ఈ ప్రాంతంలోనే కనిపిస్తున్న గుట్టలు కదా, ఆ గుట్టలలోనే నక్సలైట్లకు ఫస్ట్, తెలంగాణలో ఫస్ట్ నక్సలైట్లకు ట్రైనింగ్ ఇప్పించి ఇక్కడనే పుట్టించిర్రు. ఈ లింగాల విలేజే నక్సలైట్లకు పుట్టినిల్లుగా భావిస్తారు. అయితే మనం ఇప్పుడు ఆ నక్సలైట్లు ఇక్కడే ఎందుకు పుట్టిర్రు అంటే ఇక్కడే వాళ్ళకి ఎందుకు ట్రైనింగ్ ఇచ్చిర్రు అనేది పూర్తి డీటెయిల్గా నేను చెప్తాను. ఇంకో విషయం ఏంటంటే నక్సలైట్లు అంటే ఈ లింగాల గ్రామం నుంచి నక్సలైట్లు కాదు నేను చెప్పేది. ఈ లింగాల అడవుల్లో ఫస్ట్ 1964, 65, 66, 67, 68, 69 ఆ టైంలో ఈ ఎర్రజెండా పార్టీ చీలిపోయి, ఆ చీలిపోయిన భాగంలోంచి ఆ భాగంలోంచి ఇంకో భాగం చీలిపోయి, ఆ చీలిపోయిన భాగానికి సంబంధించిన నాయకులు ఈ తరిమిల్ల నాగిరెడ్డితో పాటు మరికొంతమంది ఈ లింగాల అడవుల్లో నక్సలైట్లను తయారు చేసి వాళ్లకు ట్రైనింగ్ ఇప్పించి మరి సమాజం మీద ఇడిచిపెట్టిన పరిస్థితి.